ధర్మవరాన్ని మనం సుందరంగా తీర్చిదిద్దుకోవడంలో భాగస్వాములు అవుతారా? అయితే ఒక్కసారి భారత్ మాతాకి, భారత్ మాతాకి. చివరగా మన్నించాలి, చాలా ఆలస్యంగా వచ్చాను. ఎందుకంటే చాలామంది వచ్చారు. ముందుగా అపాయింట్మెంట్ తీసుకొని చాలామంది, కొన్ని వందల మంది ఉండడంతో అందరినీ నిరుత్సాహపరచకుండా అందరినీ కలిసి రావడానికి సమయం పట్టింది. మీకు దాదాపు 1.5 గంట నేను ఆలస్యంగా వచ్చాను. ఆలస్యానికి వయసులో బాగా చిన్నవాళ్ళు అయినప్పటికీ కూడా మన్నించాల్సిందిగా కోరుకుంటూ, ఇటువంటి కార్యక్రమం ఇవాళ స్వామి వివేకానంద జయంతి సందర్భంగా ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి యువ మిత్రులందరినీ కలిసే అవకాశం నాకు కలిగించినందుకు హర్షవర్ధన్ గారికి, భాస్కర్ రెడ్డి గారికి, కళాశాల యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Thank you, sir, for your valuable words and spending your valuable time with us and making the youth has inspired. We wish our youth will be recreated their names as like you, sir.
అంటే 8,600 కోట్ల వాల్యుయేషన్ కంపెనీ తయారైతే యూనికార్న్. ఆ యూనికార్న్ నేను చెప్తున్న 105, 106 యూనికార్న్లు ఏవైతే ఉన్నాయో ఆ యూనికార్న్లు అంతా 30 సంవత్సరాలు, 40 సంవత్సరాలు వయసులో ఉన్న వాళ్ళే, అంటే 25 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల మధ్య ఉన్న వాళ్ళే అంత పెద్ద కంపెనీని వాళ్ళు స్థాపించారు. అంటే ఎంత మేధో సంపత్తి మన యువతలో ఉంది చూడండి, ఎంత తెలివితేటలు ఉన్నాయి. మనం వాటిని సరైన మార్గంలో తీసుకెళ్లాల్సి ఉంది, వాటి మీద అవగాహన పెంచుకోవాలి. మీరు చూడండి, కొత్త సినిమా ఏమొస్తుందో చూడండి, ఆ హీరోయిన్ ఏం చేస్తుందో చూడండి, ఈ హీరోయిన్ ఏం కొత్త డ్రెస్ చేసిందో చూడండి. అరే బాబు మీరు కూడా జీన్ కొత్తది వేసారా, కొత్త కొత్త మోడర్న్ ట్రెండ్స్ ఏంటి, దాని ప్రకారం అన్నీ చూడండి. ఆ రకంగా ఉండండి కూడా, జీవితాన్ని ఆస్వాదించండి, కానీ లక్ష్యాన్ని నిర్దేశించుకోండి. మన చుట్టూ జరుగుతున్న ప్రపంచంలో ఇంత పెద్ద మార్పులు వస్తుంటే ఆ మార్పుల్లో మనం ఎందుకు భాగస్వాములు కావద్దు? ఆ విషయాల్ని తెలుసుకొని వాటిని మీద అవగాహన పెంచుకొని వాటిని ఉపయోగించుకొని మనం ఎందుకు ఎదగకూడదు? లక్ష్యాన్ని నిర్దేశించుకోవాలి. అదే స్వామి వివేకానంద జీవితం మనకు చెప్తాంది. ఆయన బతికింది 39 సంవత్సరాలు. ఆయన ఏ రోజు చనిపోయారు చెప్పలేదు కదా మీకు? 1902 జూలై 4. హర్షవర్ధన్ చూసేసినట్టున్నాడు అప్పుడే బుక్ తీసి. తెలుసా? సరే, మన రాజ్యాంగం ఎప్పుడు ఆమోదించబడింది? చచ్చింది గొర్రె అంటారు కదా, అటువంటి పరిస్థితి. సరే వద్దులే, ప్రశ్నలు నేను మీకు వచ్చింది. హర్షవర్ధన్ ఊరికే అంటున్నా, don't take it seriously. కాదమ్మా, రాజ్యాంగం ఆమోదించబడింది 1949 నవంబర్ 26. ఏ రకంగా అయితే ఇవాళ మనం యువజన దినోత్సవం అంటామో, రాజ్యాంగం ఆమోదించబడిన దినాన్ని నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత దాన్ని కాన్స్టిట్యూషన్ డేగా తీసుకొచ్చారు. మనకు ఫిబ్రవరి 14 తెలుసు అందరికీ కదా, ఫిబ్రవరి 14 అందరికీ తెలుసు. ఇప్పుడు నేను ఏంటని చెప్తే అందరు చెప్తారు.
కానీ నవంబర్ 26 ప్రత్యేకత ఏంటంటే, తల్లి ఇప్పుడు అక్కడ చేసిన తర్వాత కాన్స్టిట్యూషన్ లేదా అన్ని విషయాలు తెలుసుకోవాలి. బట్ ఇవి కూడా తెలుసు. ఎందుకంటే మన దేశాన్ని దిశ దశ ఇచ్చింది మన రాజ్యాంగం ఇచ్చింది. ఇటువంటి అద్భుతమైన రాజ్యాంగం ఎక్కడ లేదు. అంతటి ప్రభావవంతుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కాబట్టి ఇట్లాంటి విషయాల మీద తెలుసుకోవాలా. అదే సమయంలో ప్రభుత్వం వైపు నుంచి అనేక రకాలైన startup India, startup India, make in India, digital India, skill India, fit India, fit India కూడా వచ్చింది. ఎందుకంటే మనం మా శారీరకంగా దృఢంగా ఉంటేనే మానసికంగా మంచి ఆలోచన చేయగలం. మంచి ఆలోచన చేస్తే ఒక మంచి సమాజం నిర్మాణం దిశగా మన ప్రయత్నాలు కొనసాగుతాయి. వీటన్నిటి మీద అవగాహన కల్పించుకోవాలా. నేను మీ అందరినీ మాట్లాడుతున్నామంటే అనేక విషయాల మీద మాట్లాడుకు ఇట్లా కాకుండా రాబోయే రోజుల్లో మనం ఏదైనా ఒక సబ్జెక్ట్ మీద పెట్టుకుందాం. ఒక సబ్జెక్ట్ మీద పెట్టుకొని ఆ సబ్జెక్ట్ మీద మాట్లాడతాం. మీరు ఎక్స్చేంజ్ ఆఫ్ ఐడియాస్. నేను వస్తూ ఉంటాను. నాకేంటంటే ఈ ఆరోగ్య శాఖ మంత్రిగా రాష్ట్రమంతా ఇప్పుడు నిన్న పొద్దున ఎక్కడో ఉన్నా, జగ్గయ్యపేట దగ్గర ఉన్నా, మధ్యాహ్నానికి భీమవరం వెళ్ళా, సాయంత్రానికి ఆకివీడికి వెళ్ళా, రాత్రికి బెంగళూరు వచ్చా, మళ్ళీ రాత్రి 12:30కు బయలుదేరి ధర్మవరంకి వచ్చా. ఇది పరిస్థితి. అయితే 3 రోజులు సంక్రాంతి అంతా మీ మధ్య చేసుకోవాలనే ఉద్దేశంతో ఇక్కడే ఉన్నా. రేపు మీకు తెలుసా సంక్రాంతి పోటీలు ఉన్నాయి. మొన్న జాబ్ మేళా జరిగింది తెలుసా? 99 కంపెనీలు వచ్చాయి, మల్టీనేషనల్ కంపెనీలు. ఎప్పుడు కూడా ఒక చిన్న ప్రాంతానికి, ధర్మవరం లాంటి ప్రాంతానికి ఏ ఊరికి వెళ్ళవు. ఈ రాష్ట్రంలో ఇవాళ జరిగిన, ఇప్పటిదాకా జరిగిన జాబ్ మేళాల్లో ఇంత పెద్ద స్థాయిలో జాబ్ మేళా ఏ నియోజకవర్గంలో కూడా జరగలేదు, జిల్లా స్థాయిలో కూడా జరగలేదు. అంత పెద్ద జెన్పాక్ట్ లాంటిది, విప్రో లాంటి కంపెనీ, హిట్రో లాంటి కంపెనీలు వచ్చాయి. ఎక్కడో మనం బెంగళూరుకో హైదరాబాద్కో ఇంటర్వ్యూకి వెళ్ళాల్సిన పరిస్థితి నుంచి మన ఊరికే వచ్చి మన అర్హతకు తగినట్టుగా ఉద్యోగాలు పొందే అవకాశం వచ్చింది. 5125 మంది నాకు వాళ్ళ ఉత్సాహం చూసి కూడా సంతోషం వేసింది. నేను రాలేకపోయాను, ఎందుకంటే తిరుపతిలో తొక్కిసలాట జరిగి కొంతమంది చనిపోయారు, 40 మంది దాకా గాయపడ్డారు. కాబట్టి ఆ కుటుంబాలను పరామర్శించాల్సింది, వాళ్ళకి ఎక్స్గ్రేషియా ఇవ్వాల్సింది, వాళ్ళకి భరోసాగా నిలవాల్సిన బాధ్యత ఒక మంత్రిగా నాకు ఉంది కాబట్టి నేను అక్కడికి వెళ్ళాల్సి వచ్చింది. లేకుంటే ఖచ్చితంగా నా యువమిత్రులు ఇంతమంది ఉద్యోగ అన్వేషణలో ఇక్కడ పాల్గొంటుంటే రావాల్సిన బాధ్యత ఉంది, కానీ దీనికన్నా అది ఇంపార్టెంట్, అందుకని నేను అటువైపు వెళ్ళాను. అయినప్పటికీ 1668 మందికి ఉద్యోగాలు వచ్చాయి. ఇవాళ కూడా చాలా మందికి ఆఫర్ లెటర్లు ఇచ్చాం. అది కాకుండా IT కంపెనీలో సెకండ్ రౌండ్ ఆఫ్ ఇంటర్వ్యూ ఉంటుంది. సెకండ్ రౌండ్ ఆఫ్ ఇంటర్వ్యూకి దగ్గర దగ్గర 1000 మంది సెలెక్ట్ అయ్యారు. I'm pretty sure that almost 50 to 60% of them will get IT jobs. I'm pretty confident. So ఉద్యోగాలు వాళ్ళకి వస్తాయి. రాబోయే రోజుల్లో ప్రతి 6 నెలలకు ఒక స్థాయిలో, రాబోయే రోజులు ఇంకా పెద్ద స్థాయిలో ధర్మవరంలో మీ అందరి భవిష్యత్తు ఒక భరోసా కల్పించి మీ ఒక అన్న ఉన్నాడు ఈ ఊర్లో, సత్యకుమార్ ఉన్నాడు, ఎక్కడ ఏ ఇబ్బంది ఉన్నా కూడా ఉంటాడు. మన ఊర్లో ఉద్యోగం కోసమే కాదు, బయట ఎక్కడ మీరు ఉద్యోగ అన్వేషణలో పోయినా ఉద్యోగం వచ్చినా బయట ఎక్కడున్నా కూడా ధర్మవరం అంటే ఒక ప్రత్యేక అనుబంధం ఉంటుంది. ధర్మవరం అంటే నా కుటుంబ సభ్యులుగా నేను ఏ రోజైతే ఏప్రిల్ 4వ తేదీ ఈ సంవత్సరం నేను అడుగు పెట్టే ధర్మవరంలో, ఆ రోజు ఆ పాండురంగ స్వామి మీద ప్రమాణం వేసి చెప్పా, ధర్మవరం నా సొంత ఊరు కాదు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నా అక్క చెల్లెళ్ళు. నాకు తల్లి చిన్నప్పుడే చనిపోయింది, తండ్రి చిన్నప్పుడే చనిపోయారు. ఇక్కడ ఉన్న వాళ్ళే ఇక్కడ ఉన్న వాళ్ళే నా కుటుంబ సభ్యులని నేను ఆ రోజు చెప్పాను. సో దాన్ని నేను కట్టుబడి ఉంటాను నా జీవితాంతం. ఎక్కడ ఏ ఇబ్బంది అయినా ఖచ్చితంగా అందుబాటులో ఉంటానని చెప్తూ, ముఖ్యంగా మనం సామాజిక బాధ్యత, సామాజిక స్పృహ ఉండాలి. నేను చెప్పాను నా జీవితం లక్ష్యం ఎలా మారిందని. మీరందరూ కూడా, నేను మొన్న చెప్పాను కమిషనర్ గారికి, కమిషనర్ గారు మనకు ఒక ధర్మవరం పేరు తగినట్టుగా ధర్మవరాన్ని ఒక సుందర నగరంగా మార్చాలి. ప్రభుత్వం వైపు నుంచి మనం చేయగలిగిన చేస్తాం, పరిమితులు ఉన్నాయి, నిధులు తీసుకొస్తాం, డీసిల్టింగ్ ఆఫ్ ట్యాంక్స్ జరుగుతుంది. ఎక్కడ పోయినా కూడా చెత్త చెదారం ఇవాళ చాలా వరకు తగ్గిపోయింది. వచ్చినప్పుడు ఎక్కడ చూసినా చెత్త చెదారం ఉండేది అవన్నీ. కానీ ధర్మవరాన్ని మరి కాస్త మీరు ప్రాంగణాన్ని పరిశుభ్రంగా పెట్టుకున్నారు. అయినప్పుడు కూడా ఆ చెత్త ఉంది అక్కడ, ఆ చెత్త ఉంది. స్కూలు హర్షవర్ధన్ సార్ పనో లేదా భాస్కర్ రెడ్డి సార్ పనో కాదు, మనం ఒక్క పూట అనుకొని వచ్చి ఆ చెత్తను తీసేయడానికి అవకాశం తీసుకొచ్చి ఇది పెట్టేసి పడేస్తే మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి తీసుకెళ్ళిపోతారు. ఇంట్లో ఎలాగో పని, ఇంట్లో మీరు పనులు చేస్తారని నాకైతే నమ్మకం లేదు. మీ అమ్మ నాన్నలే అన్నీ చేస్తుంటారు. ఇంట్లో పని చేస్తారా? సరే, మన ఇంట్లో పని చేస్తున్నారు కదా మీరు, పని అలవాటే కదా మీకు, పని చేయడానికి కూడా సిద్ధమే కదా. మరి మన ఇల్లు చేస్తున్నప్పుడు మన ఊరిని కూడా శుభ్రంగా ఉంచుకోవాలి కదా. ఆ శుభ్రంగా ఉంచుకోవడం కోసం మనం రాబోయే రోజుల్లో దీన్ని ఒక యజ్ఞంలాగా తీసుకొని ఒక సుందరమైన ధర్మవరంని నిర్మించే దిశగా ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఈ చెత్త చెదారం లేకుండా ఉంటే ఈ water borne, vector borne diseases రావు. డెంగీ, మలేరియా లేదా డయేరియా లాంటి వ్యాధులు బారిన పడకుండా మనం కాపాడుకోవడానికి అవకాశం ఉంది. ఆరోగ్యంగా ఉండడానికి, ఆరోగ్యంగా ఉంటే నేను చెప్పాను ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్న